ఉద్యోగాలు ఇచ్చేసారని ఎలా చెప్తారు అధ్యక్ష నాలుగు లక్షలు కాదు అధ్యక్ష తొమ్మిది నెలల్లో నాలుగు ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు అధ్యక్ష గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు కేవలం ఆరు నెలల్లో లక్ష ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష అసలు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక తొలి సంతకం డిఎస్సీ మెగా డిఎస్సి నెల పెట్టారు నాలుగో పేజ్ ఒకసారి దయచేసి గౌరవ సభ్యురాలని చదవమంటున్నారు అధ్యక్ష టూ డేట్ ఇన్వెస్టర్స్ హ్యావ్ ప్లేస్డ్ ఇన్వెస్ట్మెంట్ ఆఫ్ సిక్స్ పాయింట్ ఫైవ్ ల్యాక్ క్రోర్స్ విత్ అన్ ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ ఆఫ్ ఓవర్ ఫోర్ ల్యాక్ జాబ్స్ పొటెన్షియల్ ఇచ్చామని ఎక్కడ చెప్పాం మేడం మేము ఇచ్చామని చెప్పలేదు మేడం ఇక్కడ పొటెన్షియల్ అని చెప్తున్నా చెప్తున్నాయి తప్పు రాసి చెప్తున్నారు అధ్యక్ష చూపించాను అధ్యక్ష ఇది కరెక్ట్ కాదు ఎట్లా ఉందా తెలుగులో అలా ఉందా తీయండి తెలుగు తీయండి తెలుగు చదివే తెలుగు వచ్చామ్మా తెలుగు తీయండి పుస్తకం తీయండి నో ప్రాబ్లమ్ అంటే సత్యదేవ మాటలు చెప్పకూడదమ్మ అంటే సత్యదేవ మాటలు చెప్పకూడదమ్మ అంటే తెలు తనుTypeError చెప్పండి చెప్పండి ప్రింటింగ్ మిస్టేక్ పడిందా ఏంటి చెప్పండి లేదు లేదు లక్షల ఉద్యోగాలను కల్పించాలని లక్ష్యంగా పెట్టుకున్నాం ఆ ఉద్యోగాలను కల్పించాలని లక్ష్యంగా పెట్టుకున్నాం అధ్యక్ష కొర్వణ్ అధ్యక్షా అక్కడ ఏ ఏపీజీ ఏపీజీ నాలుగు లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పించబడినది స్పష్టంగా రాసుంది అధ్యక్ష నేను అదే చెప్పాను అధ్యక్ష అధ్యక్ష నేను కంటిన్యూ చేస్తాను అధ్యక్ష అలాగే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పనండి చెప్పనుండి నేను చదువుతున్నాను మేడం ఇది ఇది గవర్నర్ ప్రసంగమే మేడం పేజ్ నెంబర్ ఫోర్ గురుగారం దళితుల పైన ఎవరు దాడి చేస్తారో అందరూ తెలుసండి కూర్చోండి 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 సార్ కూర్చోండి కోర్టుకి మీరు కూర్చోండి కూర్చోండి మాటలు పెద్ద చెప్పాల్సిన అవసరం లేదు ఇక్కడ మీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఇది మీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఇది మాడలు నాడితే నేను మాట్లాడుతున్నా నేను మాటలు నాడితే చర్చిస్తున్నా దళితుల పైన మీరు దాడి చేసి కూర్చోండి కూర్చోండి ఉండు కొట్టించిన పెట్టి మీరు మీరు మారుతారా మీరు మారతారా మీరు మారతారా అధ్యక్ష మీరు ఎట్లా మారుతారు దయచేసి కూర్చోండి చాలా స్పష్టంగా చెప్తున్నా ఎందుకు మారుతారు మీరు మాట మీరు ఒక ఎత్తే ఇంకొక ఆయనేమో డైరెక్ట్ గా సవాన్ని డోర్ డెలివరీ చేశారు అలాంటి వాళ్ళు కౌన్సిల్ ఉన్నారు అవసరం లేదు మాట్లాడేది హలో బ్రాకెళ్ళింది లోకేష్ గారు చాలా స్పష్టంగా తెలుగు మళ్ళీ చెప్తున్నా అధ్యక్ష అధ్యక్ష నా దాస్టర్స్ ప్లేస్ ఇన్వెస్ట్ అరే ఇంగ్లీష్ మీడియం అని పొద్దు నుంచి ఊరగొట్టారు ఇంగ్లీష్ మీడియంలో చెప్తున్నావాయి మీ సబ్జెక్ట్ లేరు ఇంగ్లీష్ మీడియం గురించి ఊదరగొట్టారు కదా పొద్దున మళ్ళీ ఇంగ్లీష్ మీడియం చదవలేరా అరే పొద్దున ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం అన్నారు అరే ఇంగ్లీష్ లో చెప్తే భయపడతారు ఏ భాషలో చెప్పాలి బాబాయి గవర్నర్ గారు చదివింది ఇంగ్లీష్ మీరు ఎందు బైకోట్ చేయకుండా కూర్చుని ఉంటే బాగుండేది అరే అది కాదు ఇంగ్లీష్ మీడియం చదవబోయారుదా ఇంగ్లీష్ లో ఉందని చెప్పకూడదా అరే మీరేం చేసి మీడియం అని పెద్ద ఊదలు కొట్టారు నేను స్పీచ్ ప్రిపరేస్ సబ్మిట్ చేసి ఇంగ్లీష్ మీడియం ఎట్టేస్తామని కూడా మాట్లాడారు అరే ఎట్లా వాళ్ళు తెలుగు మారుతి ఒప్పండి ఇంగ్లీష్ లో మారుతి ఒప్పండి ఇంకా ఏ భాష లోకేష్ గారు సార్ క్లియర్ గా నాలుగో పేజ్ లో టూ డేట్ ఇన్వెస్టర్స్ ఆఫ్ ప్లేజ్ ఇన్వెస్ట్మెంట్ ఆఫ్ సిక్స్ పాయింట్ ఫైవ్ ల్యాక్ క్రోర్స్ విత్ అన్ ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ ఆఫ్ ఫోర్ ల్యాక్ జాబ్స్ అధ్యక్ష ఇది మా పార్టీ విధానం ఇది ప్రభుత్వ విధాన నినాదం క్లియర్ గా చెప్పాం అధ్యక్ష గవర్నర్ గారు కూడా ఇది చదివారు అధ్యక్ష దయచేసి మేడం గారు గుర్తు పెట్టుకోవాల్సిందే కోరుతారు తెలుగులో ఏమన్నా మిస్టేక్ పడిందని చూడండి ఇందాక సభ్యులు మాట్లాడి ఇంగ్లీష్ మీడియం తెలుగు మీద కించబడిచారు అధ్యక్ష మీరు ఇంగ్లీష్ మీడియం చదివారు మీరు కమ్యూనికేట్ అయింది అధ్యక్ష బుక్ లో రీడ్ అవుట్ చేసిన తర్వాత మెసేజ్ కమ్యూనికేట్ అయింది అధ్యక్ష మెసేజ్ కంప్లికేట్ అయ్యింది వాళ్ళు ఇంగ్లీష్ నే ముందు మాట్లాడారు ఇందులో ఒకవేళ ప్రింటింగ్ మిస్టిక్ ఉంటే ఉండొచ్చు అని క్లియర్ గా చెప్పారు నా చెప్పే కదా దేశా గవర్నర్ ఏంటో ఇంగ్లీష్ లో గవర్నర్ గారు గవర్నర్ గారు ఇంగ్లీష్ అధియనే దానికి వాళ్ళు ఇంగ్లీష్ లో గారు కాబట్టి మా మంత్రి గారు ఇంగ్లీష్ లో చెప్పారు పని చేస్తుంది అధ్యక్ష ఇప్పుడు అధ్యక్ష ఇప్పుడు గవర్నర్ గారు ఇంగ్లీష్ లో మాట్లాడారు ఇంగ్లీష్ పుస్తకం అదే ఉంది క్లియర్ గా నేను చెప్పాను అధ్యక్ష మాట్లాడుతూ తెలుగు పుస్తకం చదవాలి అన్నారు నేను ఒకటే చెప్తున్నాను అధ్యక్ష మళ్ళీ ఒక సందర్భంలో ఇంగ్లీష్ అంటారు ఇంకో సందర్భంలో తెలుగు అంటారు అధ్యక్ష పార్టీ విధానం ఇది చాలా ప్రభుత్వ విధానం ఇది చాలా క్లారిటీగా గవర్నమెంట్ పాలసీ ఇది గతంలో ఎన్ని పరిశ్రమలు పోనీ అటుకున్న స్పీచ్ లో చెప్తా వాకౌట్ చేయకుండా చూసుకోండి అధ్యక్ష ఎందుకంటే మళ్ళీ మాట్లాడేసి వాకౌట్ చేసి అలవాటు అధ్యక్ష దయచేసి గౌరవ సభ్యులు కూర్చోమనండి వాకౌట్ చేయకుండా ఉంటే అన్ని వివరాలు చర్చిద్దాం అధ్యక్ష చర్చ జరగాలి ఈ ప్రభుత్వ విధానం లేదంటే అది కూడా చర్చ జరగాలనేది ప్రభుత్వ ప్రభుత్వ విధానం ఇప్పుడు ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్ త్రిమూర్తులు గారు కొంచెం ఒకసారి వినండి సార్ చెప్తున్నాను చదువుతున్నాను సార్ ఫోర్త్ పేజ్ లో టూ డేట్ ఇన్వెస్టర్స్ ఇన్వెస్ట్మెంట్ ఆఫ్ సిక్స్ పాయింట్ ఫైవ్ లాక్ క్రోర్స్ విత్ అన్ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ ఆఫ్ ఓవర్ ఫోర్ లాక్ జాబ్స్ ఇది చెప్పాం అధ్యక్ష కొంతమంది సభ్యులకి ఇంగ్లీష్ రాదని వాళ్ళే అన్నారు కనుక మీరే అన్నారు కదా అధ్యక్ష చెప్పలే కూడా అధ్యక్ష చాలా మీరే అన్నారు అధ్యక్ష నేను నేను అన్నా నేను ఎక్కడ అనలేదు అదే అధ్యక్ష గౌరవ సబ్జెక్ట్ నుంచి మాకు ఇంగ్లీష్ రాదు తెలుగులో తెలుగు పుస్తకం మూడో పేజీలో ఇప్పటి వరకు ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్టర్లు ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టారు మరియు నాలుగు లక్షల మందికి ఉపాధి అవకాశాలు అవకాశాలే కల్పించబడింది నియమించలేదు అవకాశాలు కల్పించడం ఆపర్చునిటీ క్రియేట్ చేశాం ప్లీజ్ ఆపర్చునిటీ క్రియేట్ చేశాం మీరు నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చాను చెప్పావా నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చాము అని చెప్పలేదు అవకాశాలు కల్పించడం నియమించింది చెప్పలేదు తెలుగులో చెప్తున్నా అధ్యక్ష

నియామకాలు కాదు నియమించడానికి అవకాశాలు కల్పించడానికి చాలా డిఫరెన్స్ ఉంది ఓకే అలోపిగ సార్ అధ్యక్ష చైర్మన్ చైర్మన్ గారు దయచేసి ఇప్పుడున్న సందర్భం ఏంటంటే ఇంగ్లీష్ వెర్షన్ కి తెలుగు వెర్షన్ కి సమ్ డిఫరెన్స్ ఉంది భాషలోనూ భావంలోనూ తేడా ఉంది అది వాస్తవం అది కాదనడానికి లేదు కాబట్టి ఆ జరిగిన పొరపాటు సరిదిద్దుకుంటాము కానీ వారు చెప్తుంది ఏంటంటే ఫ్యూచర్లో వస్తాయి నాలుగు లక్షల ఉద్యోగాలు కల్పించాము ఫ్యూచర్ ఫ్యూచర్లో వస్తాయి అనేది మీరు మీ తాలూకా భావం మీ ప్రభుత్వం తాలూకా ఉద్దేశం కాదు ఈరోజు పెట్టుబడులు పెట్టేదానికి ఒప్పందాలు కుదిరించుకున్నాం ప్రాజెక్టులు గ్రౌండ్ అవుతున్నాయి ప్రాజెక్టులు గ్రౌండ్ అవుతున్నాయి ఒప్పందాలు ఇన్ని లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని వాళ్ళు అన్నారు అవకాశాలు ఇంగ్లీష్ తెలుగులో కూడా చాలా స్పష్టంగా ఉపాధి అవకాశాలు కల్పించబడి మీరు థర్డ్ పేజ్ సార్ లాస్ట్ లాస్ట్ పాయింట్ చదవండి సార్ థర్డ్ పేజ్ గౌరవ సభ్యులు ఏమనుకోకపోతే దయచేసి కోరేది లాస్ట్ పాయింట్ సార్ చాలా స్పష్టంగా ఉంది ఇక్కడ ఏమంటా అంటే సార్ ఈ రోజు పెట్టుబడులు పెడితే రెండు మూడు సంవత్సరాలు పడితే ఉద్యోగాలు వచ్చే అది నేను అది అదే నేను ఇప్పుడు కల్పించామని అనలేదు త్రిమూర్తులు గారు నేను ఇప్పుడే కల్పించామని ఎక్కడ అనలేదని మేము చెప్తున్నాం సార్ గారు ఏమన్నారంటే గారు ఏమన్నారంటే ఉద్యోగాలు ఇచ్చారు మీరు చెప్పారు ఎక్కడ ఇచ్చారు అని అడిగారు మేము వాస్తవాలు మాట్లాడుతున్నాం అంతే ఏదైతే గవర్నర్ గారు ప్రసంగంలో ఉన్న ఇంగ్లీష్ వర్షన్ కి తెలుగు వర్షన్ కి రిఫరెన్స్ ఉన్నది అనేది ఇప్పుడు డిస్కషన్ జరుగుతుంది దాని